ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లోకి వసుధార ఎంట్రీ ఇచ్చేసింది. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో మనం వసుధారగా చూసిన రక్ష గౌడ ఇప్పుడు చిన్ని సీరియల్లో చిన్నిగానే మనకి కనిపిస్తుంది. అయితే చిన్ని సీరియల్లో మొదటగా వసుధార కనిపించేసరికి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మాయి కొద్దిగా ఏజ్ లాగా కనిపిస్తుంది, అప్పుడే కాలేజ్ అయిపోయి జాబ్ స్టార్ట్ చేస్తున్న అమ్మాయిలాగా లేదు, మ్యాడీ పక్కన ఇంకా ఏజ్లా ఉంది అంటూ కొంతమంది కొన్ని ఒపీనియన్స్ చెప్పారు. అది అఫ్ కోర్స్ వాళ్ళ ఒపీనియన్, మనం ఏం చేయలేమనుకోండి. కాకపోతే సీరియల్ చూస్తున్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వసుధార నచ్చింది. ఎందుకంటే Vasudhara the most senior most actor కాబట్టి. అయితే వసుధార అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది రిషి. అయితే రిషి వసుధారలు ఇద్దరూ కలిసి గుప్పెడంత మనసు లాంటి సూపర్ డూపర్ హిట్ సీరియల్ చేశారు. అయితే ఆ సీరియల్ తర్వాత అటు రిషి అంటే ముఖేష్ కూడా సినిమాల్లోకి వెళ్ళిపోయారు. అలాగే రక్ష కూడా కొద్దిగా సీరియల్స్కి గ్యాప్ ఇచ్చింది. ఇక చిన్ని సీరియల్లోకి తిను రావటం అంటే మన వసుధార రావడంతో మన రిషి గారు కామెంట్స్ ఇచ్చారనమాట. ఏమన్నారంటే, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ చిన్ని సీరియల్లోకి వసుధార ఎంట్రీ అనేది నిజంగా అదుర్స్ అని చెప్పుకోవాలి. ఈ సీరియల్ని నేను కూడా చూస్తున్నాను, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చిన్ని అనే క్యారెక్టర్ని ప్రతి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఓన్ చేసుకున్నారు. అయితే నిజానికి నాకు కూడా ఇటువంటి ప్రాజెక్ట్లో యాక్ట్ చేయాలనే ఉంది. నేను గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత ఫిలిమ్స్లోకి అలాగే ఫిలిం ప్రాజెక్ట్ చేయడానికి ఎక్కువగా ఫోకస్ పెట్టాను. కానీ స్టార్ మా అనేది నాకు పుట్టినిల్లు లాంటిదే. సో ఇటువంటి అవకాశాన్ని వదులుకోకూడదు కాబట్టి నేను స్టార్ మాలో వచ్చే ఈవెంట్స్లో కూడా ఉంటున్నాను. అయితే మరి వసుధార వచ్చిందంటే అక్కడికి రిషి కూడా వస్తాడు కదా. అందుకే రిషిధార ఫ్యాన్స్కి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది రిషిధార ఫ్యాన్స్ కానీ నా ఫ్యాన్స్ కానీ మీరు కూడా చిన్ని సీరియల్లోకి రావచ్చు కదా అంటున్నారు. చిన్ని సీరియల్లోకి నేను ఎంట్రీ ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ కథ దానికి అనుగుణంగా కుదరాలి కదా. కుదిరి నాకు గనక అవకాశం వస్తే నేను తప్పకుండా చేస్తాను. మళ్ళీ మీ అందరి ముందుకు నాకు రావాలని ఉంది అంటూ తను చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రిషి వసుధారలు మళ్ళీ కాంబినేషన్ చిన్ని సీరియల్లో రావటం నిజంగా వావ్ అంటున్నారు. ఎందుకనంటే ఇదే చిన్ని సీరియల్లో నిఖిల్ కావ్యాలు కూడా కలిసి కొన్ని నెలల పాటు వర్క్ చేశారు కదా. సో ఆ క్రమంలో ఇప్పుడు వీళ్ళిద్దరినీ కూడా డైరెక్టర్ కలుపుతాడా అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. చూద్దాం, ఒకవేళ ఇదే కనుక జరిగితే మాత్రం నిజంగా సీరియల్ ఫ్యాన్స్కి అయితే మాత్రం పండగని చెప్పుకోవాలి.